ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సారథ్యంలో మహానాడు మూడో రోజు బహిరంగ సభ కోసం ఉదయగిరి నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి వెళ్లారు. చలో కడప కార్యక్రమానికి మండలాల వారీగా, గ్రామాల వారీగా సుమారు 200 బస్సులు పైగా ఏర్పాటు చేశారు. ప్రతి కార్యకర్తకు వాహన సౌకర్యాలతో పాటు భోజనాలు కూడా ఎమ్మెల్యే సురేష్ ఏర్పాటు చేశారు. నాయకులు, కార్యకర్తలు తదనుగుణంగా తమ తమ ప్రాంతాల వారీగా సమన్వయం చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా కడప గడపలో చేపట్టిన మహానాడులో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మార్క్ ప్రత్యేకంగా నిలిచింది. జాతీయ తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు మహానాడు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపుతో ఉదయగిరి కొండంత అభిమానాన్ని చాటుతూ పసుపు సైన్యం సుమారు 200 బస్సులు, ప్రతి మండలం నుండి 200 కార్లలో సుమారు 20,000 మంది మహానాడు భారీ బహిరంగ సభకు తరలి వెళ్లారు. 8 మండలాల మండల కన్వీనర్లు, ముఖ్య నేతల ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత మంత్రి నారా లోకేష్ బాబు, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. తెలుగుదేశం జిందాబాద్ అంటూ ఉదయగిరి హోరెత్తింది. ముందస్తు ప్రణాళికతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కార్యకర్తలకు, అభిమానులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మహానాడు వద్ద భోజన వసతి ఉన్నప్పటికీ పీపీ గుంట బద్వేలుకి మధ్యలో హైవేకి పక్కన ఒక ప్రదేశంలో ప్రతి ఒక్కరికి ఆహార ప్యాకెట్లు, మంచినీరు, మజ్జిగ అందజేస్తున్నారు. మహానాడుకు వెళ్లే క్రమంలోనే కాకుండా తిరిగి వచ్చేటప్పుడు కూడా అందరికీ ఆహారం, మంచినీరు, మజ్జిగ అందించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేసి సభాష్ సురేష్ అనిపిస్తున్నారు. అంతేకాకుండా సురేష్ అన్న పిలుపుతో కదిలిన పసుపు దళం మహానాడు జరిగే ప్రాంగణంలో భారీ ఎత్తున కటౌట్స్, ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో ప్రత్యేక ఆకర్షణగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నిలిచారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున మహానాడు పండుగ ఉదయగిరి నియోజకవర్గంలో జరగలేదని ఒక్క పిలుపుతో కదిలిన పసుపు సైన్యాన్ని చూసి సీనియర్ సిటిజన్లు సైతం ముక్కున వేలేసుకుంటున్నారు. నా ఒక్క పిలుపుతో భారీ ఎత్తున తరలి వచ్చిన నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు, నాయకులకు, టీడీపీ నేతలకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కృతజ్ఞతలు తెలియజేశారు.
నుంచి బయలుదేరుతున్నటువంటి ఉదయగిరి మండలం, సీతారాంపురం మండలం, అన్ని మండలాలు కలుపుకొని ఈరోజు మహానాడు మూడో రోజు మహాసభకి బయలుదేరుతున్నాము. మహిళలు, యువకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో బయలుదేరుతున్నాము. అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా కార్యకర్తలందరూ కూడా బస్సుల్లో వాళ్ళకి నీళ్లు, భోజనాలు ఏర్పాట్లు చేసి ఎమ్మెల్యే గారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నీ కూడా ప్రోగ్రాం సక్సెస్ చేసి జాగ్రత్తగా ఇంటికి రావాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇది ఒక మహా పండగ, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి మహానాడు పండగ. ఇదొక్క దేశంలో ఏ పార్టీకి లేనటువంటి కోటి జనాభా సభ్యత్వం చేసినటువంటి పార్టీ ఈ పార్టీ. కాబట్టి అత్యంత ప్రజాదరణ పొందిన తెలుగుదేశం పార్టీ కాబట్టి ఇవాళ ఒక మహానాడు పండగగా మేమందరం బయలుదేరి వెళ్తున్నాము. దీనంతా మంచి విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తాను.